Hi friends, జనరల్ నాలెడ్జ్ DSC special అండి 2005. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బిట్లు మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, దేశాలు అధికారుల పుస్తకాల గురించి ఇప్పుడు మనం చెప్పుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అధికారిక పుస్తకం దేశం. ఓకేనా ఫ్రెండ్స్, గ్రీన్ బుక్ ఇటలీ, ఇరాక్ దేశాల అధికార నివేదిక లేదా ప్రచురణలు. అలాగే night book Portugal, China, Germany, Italy, Germany దేశాల అధికార ప్రచురణలు. Next one orange book Netherland ప్రభుత్వ అధికార నివేదిక లేదా ప్రచురణ. Next one yellow book French ప్రభుత్వానికి చెందిన అధికార నివేదిక లేదా ప్రచురణలు. Next one green book German, Belgium దేశాల ప్రభుత్వ నివేదిక లేదా ప్రచురణ. Next one blue book British ప్రభుత్వానికి సంబంధించిన అధికార నివేదిక. నెక్స్ట్ వన్ వైట్ పేపర్ శ్వేతపత్రం <coughs> నిర్ణీత అంశానికి సంబంధించిన తన శ్వేతపత్రం అభిప్రాయాలను పేర్కొంటూ ప్రభుత్వం చేసే అధికారిక వాస్తవాల వెల్లడి. నెక్స్ట్ వన్ జాయింట్ పేపర్ సంయుక్త పత్రం రెండు లేదా అంతకంటే ఎక్కువ సంఖ్య ప్రభుత్వాల సంయుక్త నివేదిక లేదా ప్రచురణలు. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరిగా ఈ బిట్స్ మీరు ఫాలో అవ్వాలండి. చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నా వీడియో మరి కొంతమందికి చేరుతున్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే మీరు కంపల్సరీగా ఫాలో అవ్వాలండి.